భార్య.
బామ నాకు ఎవరమ్మా నా భార్య.
భావనగా ఎవరమ్మా నా భార్య.
ఇవాళ రోజునాడే ఓ బామా,
ఇవాళ రోజు నాడే ఓ బావా.
ఇవాళ రోజు నాడే ఓ బామా,
ఇవాళ రోజు నాడే ఓ బావా.
బామా సత్యవతి నీకన్నా ఎక్కువ నాకు లేరు బామా, నాకన్నా ఎక్కువ నీకు లేరు బామా. మూడు కంకణాలు తీసుకొని వచ్చిన, సువర్ణ కంకణాలు తీసుకొని వచ్చిన బామా, ఇవాళ రోజు నుండి బామా బామా సత్యవతి అయ్యో కంకణాలు ఇయ్యబట్టే ఓ దేవుడా,
కంకణాలు తీయబట్టే ఓ దేవుడా.
భార్యకు కట్టబట్టే నారాయణ,
భార్యకు కట్టబట్టే నారాయణ.
భార్యకు కట్టబట్టే నారాయణ,
భార్యకు కట్టబట్టే నారాయణ.
బామా సత్యవతి ఇది బట్టి కంకణం కాదే బామా, ఈ యొక్క కంకణం కట్టుకున్నాక నీతి తప్పద్దు బామా, మాట తప్పద్దు బామా, మాట తప్పే బదులు బామా అగ్ని కాష్టములు పడి దుంకి మరణమై మేరైందే బామా. కొడకరార కన్న కొడక నా కొడుకు,
కొడకరార కన్న కొడక పరిభూషణ.
కొడకరార కన్న కొడక పరిభూషణ,
కొడకరార కన్న కొడక పరిభూషణ.
ఒక్కగాను ఒక్క కొడకవు నా కొడుకా,
ఒక్కగాని ఒక్క కొడుకు నా కొడుకు.
నిన్ను గౌరంగా చదువుకున్నా నా కొడుకా,
నిన్ను గౌరంగా యాదుకున్నా నా కొడుకా.
నిన్ను గంగేరు మలకవోలే నా కొడుకు,
నేను గన్నేరు మరగవోలే నా కొడుకు.
కొడక పరిభూషణ ఇంటికి ఒక్క కొడకవు కొడక, ఇంటికి పెద్ద కొడుకంటే కొడక, తండ్రికి తండ్రి తీరు అంటారు కొడక, నీకొక కంకణం కడుతున్నాను, కన్న కొడుకు కంకణం కడుతున్నాడా. అయ్యో రాముడా రామన్న రామ రామ రామ.
అయ్యో రామ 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 రామ.
చూడండి ఎవరా చూడవచ్చిన తల్లులారా, మూడు కంకణాలు ఎందుకున్న రాదు తన యొక్క కంకణం కట్టుకున్నాడు, భార్యకొక్క కంకణం కట్టింది, కొడుకు సువర్ణ మహారాజుకు ఒక కంకణం కట్టుకొని మూడు కంకణాలు ఎప్పుడైతే చేయించుకొని రంగ కంకణాలు ఎప్పుడు కట్టిండో బామా సత్యవతి ఇవన్నీ రోజు నుండి బామ మనం మాట తప్పదు, నీతి తప్పదు, ఎన్ని రోజులకున్నగా న్యాయం కోరి మనం బతకాలి బామ. మనం సత్యవంతులు సత్యవరం ఆరంటే సత్యవతి దేవంటే ఎన్ని రోజులకు అబద్ధం ఆడద్దు, న్యాయం కొద్ది బతకాలా అని రాజు ఎప్పుడైతే చెప్పిండో ఆ యొక్క ధర్మంగా మహారాజు చూసినవా కచేరి వేడికి పోతున్నాడే ఓ రామ రామ.
అమ్మవారు చూడుగా తల్లి ఏనాడు భరత మాటలు ఏనాడు శవనంది కట్టింది. నాదా నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాదా నాకన్నా ఎక్కువ నీకెవరున్నారా అని రాజ్యవేల రాజు నాదా రాజుల్ల కచ్చీరు కాడ నువ్వు దానం అయ్యవయ్యా. మరి ఏడు వేళల్లా మరి ఏనాడు పొట్ట చూసి భోజనాలు ఒళ్ళు చూసి వస్త్రాలు పెడతాను అని అమ్మవారు ఒక కన్న తల్లి రా.
అయ్యో రామ రాఘవ
అమ్మవారు ఒక తల్లి చూడురా.
అయ్యో రామ రాఘవ రామ రాజ రామ రాజ రామ రామ
అమ్మవారు సత్యవతి ఒళ్ళు చూసి వస్త్రాలు దానం చేస్తున్నరా, ధర్మం చేస్తున్నరా, అతిథి లేని భోజనం చేస్తలేదు, దానము ధర్మం చేస్తున్నది ఆ తల్లి సత్యవతి దేవి.
రాజ రామ రామ.
ఆ తల్లి చూడు ఎండన పోయేటోళ్ళు నీడకు తీసి ఏనాడు నిలిపి బుక్కెడు పెట్టబట్టనా. అమ్మవారు చూడు ఏనాడు దానకైనాడు సువర్ణ కంకణం చేతు కట్టుకొని ఇక పొద్దుడు దానాలు ఎయ్యమంటేనా, ఇక మామిడి దానాలు ఎయ్యమంటేనా, పొద్దేడు దానాలు మాపేడు దానాలు వాళ్ళు చూసి వస్త్రాలు పట్ట చూసి భోజనాలు ఏనాడు తినచ్చే వారికి అన్నదానం చేస్తున్నారు. తినరాని వారికి ఏనాడు అంబలి కాసి పోస్తున్నారేమి. పాలు తాగే పిల్లలుంటే ఏనాడు పాటి వరల దానం వేయంగా ఇక ఇక్కడి సంగతి రావాలేమో.
నా భార్య భర్తలయ్యో అయ్యా ఆడవిల్ల సత్యవతి ఎడమల ఎండి పోసుకొని బంగారం పోసుకొని శ్రీమంతమయ్యే. మరి ఎప్పుడైతే మూడు ముగ్గురు మూడు కంకణాలు కట్టుకొని అటువంటి సత్యవరం మహారాజు కొడుకు పరిభూషణుడికి మరి భార్య సత్యవతికి మూడు కంకణాలు కట్టి సత్యవతి బాణం అబద్ధం ఆడద్దు బామా అని ధైర్యం చెప్పిండు. మరి ఎప్పుడైతే భార్య సత్యవతి ఎడని ఎండి కుండ బంగారం శ్రీమంది బామదని పెట్టి రజవేలు అని ఎప్పుడు అన్నాడు ఆడవిల్ల సత్యవతి దేవి. అయ్యో రజవేలుతున్నది రామ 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 దేశమేలుతున్నది రామ రామ రామ. ధనం ధనమహారం ఉన్నది. మరి ఎన్నాడు వారి యొక్క ధర్మపూరి భర్త వాడ దొంగలు అప్పుడే వచ్చిండ్రు. సత్యవతి దగ్గర రామ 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 ఓ తల్లి సత్యవతి రామ రామ రామ.
అమ్మా సత్యవతి, అమ్మా ఒక ఆడశెల్లి పెట్టమని ఎప్పుడన్నదో ఆడుకోమని బిడ్డ అని చెప్పింది. మూడు బార్ల కాడ అటువంటి ఎళ్ళకు వాటకు నరసుట్ల దాళ్ళని వాళ్ళు ఉంటారట. మూడు బార్ల కాడ సెంట్రల్ వాసుకొని ఎల్లడి వాట దెబ్బలు ఎక్కడ భోగం. మరి ఎట్లా పాటలు పాడుతున్నారు నా తల్లులారా?
అక్క ఒకటి మంచి పాట పాడు.
అక్క నాకేమొస్తుంది? అన్నిటికీ పెద్ద నువ్వే. నాకేమొస్తుంది అక్క?
నేను మంచి పాట పాడు.
నాకు రాదే.
మీకు నచ్చిన పాటలే వాడు, దుబ్బు దులిపాల మంచి పాట వాడు.
నువ్వే
పాట పాడినా పాడనా?
పాడే పాడు.
అందరూ అనుకుంటారు
ఏమనుకోరు అనుకోరు.
ఏమనుకోనాలి?
ఇల్లన్నీ మల్లెలు యాడి యాడి మరిది లావు దవరవడ్డవోయి నా మరిది లావు దవరవడ్డవోయి.
ఇల్లన్నీ మల్లెలు అడియోయి మరిది లవుదమరవడ్డాయోయి నా మరది లవుదమరవడ్డాయోయి.
ఇల్లన్నీ మల్లెలు యాడి యాడి మరిది లావు దవరవడ్డవోయి నా మరిది లావు దవరవడ్డవోయి.
ఇల్లన్నీ మల్లెలు అడియోయి మరిది లవుదమరవడ్డాయోయి నా మరది లవుదమరవడ్డాయోయి.
సిరిమల్లె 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 నిన్ను
సిరిమల్లె తోటకు నీళ్ళు పెట్టబోతే నిండుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ నిండుకున్నాయి మల్లెలమ్మ.
సిరిమల్లె నిన్ను
సిరిమల్లె తోటకు నీళ్ళు పెట్టబోతే నిండుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ నిండుకున్నాయి మల్లెలమ్మ.
నిండుకున్నాయి.
నా మరిది లావు దవరవడ్డవోయి.
నీ వెయ్యన్ని గీతాలు అడియోయి మరిది లవుదమరవడ్డాయోయి నా మరది లవు గీతలు పడ్డాయోయి.
నా మరిది
వెయ్యన్ని గీతాలు అడియోయి మరిది లవు గీతలు పడ్డాయోయి నా మరది లవు గీతలు పడ్డాయోయి.
రెండు మంటలు ఒంటరిగా నిల్చుంటే
ఆహా.
రెండు మంటల నడుమ ఒంటరిగా నేనుంటే దిక్కుకున్నాయి మంటలమ్మ, వదినమ్మ గిక్కుకున్నాయి మంటలమ్మ. తీర తీర ముళ్ళ నిలుసున్నావా వదిలేని.
ఈ విధంగా ఎప్పుడు పాటలు పాడుతున్నారో సత్యవాదికి జై బాబా,
జై బాబా,
సత్యవరునికి జై బాబా,
జై బాబా,
కొడుకు పని పూటలకి జై
జై బాబా.
నా జయన్న శబ్దాలు మళ్ళా దూరంలో వండుకున్న దొంగ శవన పడుతున్నాయి ఓ పెద్దలారా. శంకరుడికి పెయ్యంత ఆకు మంటలు మండినాయి. సత్యవాదికి జై బాబా, సత్యవరునికి జై బాబా, కొడుకు పనిభూషణుడికి జై బాబా అంటున్నారు. కానీ ఒక్కడైనా శంకరా జై బాబా, పార్వతి జై బాబా అన్నోడున్నాడా?
లేరు లేరు.
ఎందుకు లేడు? మానవునికి చేతులుండే డబ్బుండి, కడుపు నిండా అన్నముండి, ఒళ్ళు నిండా బట్టలుంటే భగవంతుడు ఎందుకు ఆదికత్తడు? అందుకే నేను కుంటోని, గుడ్డోని, మెట్టోని, తొట్టోని, పొట్టోని, నలుగుట్టోని ఇటువంటి రకరకాలైన వాళ్ళు రాజన్న గుడికాడ ఎందుకు ఉంచుతా? అందుకే అత్తుల్ల బిడ్డ సంతవాది నువ్వు ఇంత పిల్లాడు వరకు తెలివి కల్లవా అని భగవంతుణ్ణి చేయకుండా దానం ఎత్తున్నవా సత్యవతి? బిడ్డ నిన్ను ఓడిపోతే నా పేరు సంగమని కాదని కొడుకులాలు లేవురని చెప్పి నూరు మంది తోలుకొని ధర్మాపురి పట్నము గోగుల్లో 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 గోగుల్లో
గోగుల్లో గోగుల్లో
గోగుల్లో గోగుల్లో గోగుల్లో గోగుల్లో
బయలు ఎల్లినాడే
గోగుల్లో గోగుల్లో
బయలు ఎల్లినాడే
సత్యవాది లోకిల్ల గజ్జలు 101 మంది సంగమయ్యలు.
శంభో హర హర భగవతి ముఖ్యం దేగి శంభో హర హర. ఇక సత్యవతి దానం పట్టుకొని వత్తది. వచ్చి ఏం చెప్తో చూద్దాం. ఓడదట ఎట్టోడదో చూస్తా.
అమ్మవారు చూడు గా తల్లి సత్యవాది దేవి 17 మేడల్ల కన్న తల్లి చూడు గనగన గనగన కంఠనాదం కడియందు పెట్టింది, శంకునాదం శకునందు పెట్టెనా. మరి నా ఇంటికి జంగాలో అయ్యలు పెద్దలు ఎవరొచ్చిండ్రు కావచ్చునా అని ఇయ్యా తల్లి సత్యవతి ఓ దేవుడా, ఇయ్యా తల్లి సత్యవతి అవ్వాలా, ఇక 9వ కాలం అంటే ఓ దేవుడా,
అంటే ఓ దేవుడా,
ఇయ్యా 17 మేడల్లా కదల్లా
17 మేడల్లా తల్లిరా.
అమ్మవారు సత్యవతి దేవి ఏడేడు మేడలు ఎల్లి ఏనాడు బయటకు ఏరవచ్చనా. ఒక్కరు కాదు ఇద్దరు కాదు 101 మంది ఏనాడు సంఘాలు కనబడుతున్నారమ్మా. ఈ అయ్యలాల పెద్దలారా పెద్దలారా,
అయ్యలాల పెద్దలారా పెద్దలారా,
ఈ అయ్యలాల పెద్దలారా పెద్దలారా,
అయ్యలాల పెద్దలారా పెద్దలారా,
ఈ దాయిపోయే దండములు పెట్టబట్ట
దాయిపోయి దండమూలు పెట్టినారా.
అయ్యా ఎక్కడికి వెళ్ళ వచ్చిండ్రు తాతి తండ్రి తాత తాతోల ఉన్నారు తండ్రి తండ్రోల ఉన్నారు తండ్రి రండి పెద్దలారని గా తల్లి ఏనాడు బంగారు తాంబూలము తీసుకొచ్చిరా. ఇయ్యా ప్రాణాలు కడగబట్టే అమ్మలారా,
పాదాలు కడగబట్టే ఓ దేవుడా,
ఇయ్యా ప్రాణాలు కడగబట్టే అమ్మలారా,
పాదాలు కడగబట్టే ఓ దేవుడా.
ఒక్కొక్కళ్ళ ఒక్కొక్కళ్ళ 101 మంది ఏనాడు సంఘాల ప్రాణాలు గా తల్లి సత్యవాది దేవి కడగబట్టనా. ఈ అయ్యరావు పెద్దలారా పెద్దలారా,
అయ్యరావు పెద్దలారా పెద్దలారా,
తండ్రి ఎక్కడికెళ్ళ వచ్చిండ్రు తండ్రి, మీ బంగారు పాదము తీసి నా ఇంటి లోపల పెడత తండ్రి, నా ఇల్లు తీవ్రమైతది, నా ఇల్లు పావనమైతదయ్యా.
ఆ
తండ్రి ఉన్నదయ్యా సంగమయ్యా,
నీ రాజ్యం ఎక్కడున్నదయ్యా?
రాజ్యం ఎక్కడున్నదయ్యా జంగమయ్యా,
మీ దేశం ఎక్కడున్నదయ్యా పెద్దలారా,
మీ దేశం ఎక్కడున్నదయ్యా పెద్దలారా,
ఇయ్యా కూసొండి పెద్దలారా పెద్దలారా,
అయ్యో కూర్చుండి పెద్దలారా పెద్దలారా,
ఇయ్యా కుర్చీ పీఠాల మీద పెద్దలారా,
కుర్చీ పీఠాల మీద పెద్దలారా,
ఇయ్య కుర్చీ పీఠాల మీద పెద్దలారా.
కుర్చీ పీఠాల మీద పెద్దలారా.
భగవతి సత్యవతి ఏం చేసింది? గంగాళం అంటే గోళం పట్టుకొచ్చింది, చిన్నాగిట్ట పెట్టింది. 101 మంది లైన్ కొద్ది కాళ్ళు కడిగింది. కాళ్ళ మీద పడ్డ నీళ్లు పైన చల్లుకుంది. 101 మంది లైన్ కొద్ది కాళ్ళ మీద చేతులు పెట్టి కళ్ళకు అద్దుకుంటుంది. అయ్యా, నా ఇల్లు దీవనమైంది, నా ఇల్లు పావనమైంది. మీ బంగారు కాళ్ళు ఎక్కడి నుంచి వచ్చి మా ఇంట్లో అడుగు పెడితే మాకు సంబరం అనిపించింది, సంతోషం అనిపించింది తండ్రి. మీకు ఆకలి ఎంత అవుతుందో, మీకు ధూపం ఎంత అవుతుందో, మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు, మీరు ఎంత ఫస్ట్ కూర్చోండి. 101 మంది కుర్చీలు వేసింది. పెద్దలను ఆహ్వానించి కూర్చుండబెట్టు విలువ చేసుడు గట్టుంటది. కూర్చుండబెట్టింది. అయ్యా మంచినీళ్ళు తాగుర్రి అని ఎల్లాడి ఇంట కురికింది. బంగారు బిందె పట్టుకొచ్చింది. మనిషికి గ్లాసుడు చెంబుతో నీళ్ళు ఇచ్చింది. తండ్రి మీకేం కావాలి, మీరు కోరుకున్నది కొంగులో పెడతా అని సత్యవతి ఎప్పుడు పలికిందో శంకరునికి చెమట పుట్టరా. దీని మొండవ కడుపుగాన 101 మందిని లైన్ కొద్ది లేటింది. గోళం పట్టుకొచ్చి కాళ్ళు ఓ సొమ్మట దాని చుట్టాలు బంధువులు అన్నట్టుంది లెక్క. 101 మందిని నీళ్ళ పెట్టింది, కాళ్ళు కడిగింది, కాళ్ళు వినబడ్డ నీళ్లు పైన చల్లుకుంది. 101 మందికి చేతుల మీద కాళ్ళు పెట్టుకుంటే గిట్ట కళ్ళకు అద్దుకుంటుంది. చూసిందా? చేసుకున్న మొగలు కాదు అంటే ఏళ్ళు రేపు అమ్ముతా అంటే గిట్ట అమ్ముకునే పిల్లలు ఎవడు అమ్ముతాడు? ఆ సత్తవ చూడు. 101 మంది కాళ్ళు కడిగి కాళ్ళ మీద నీళ్ళు పైన చల్లుకొని మా ఇల్లు దీవెన, మా ఇల్లు పావనం, ఆకలి అవుతుంది తండ్రి.